తీసుకుంది. నాకు తెలిసి రెవెన్యూ శాఖలో గౌరవం కోసం ఆయన ఉన్నారు. అలాంటి గౌరవం కోసం ఉన్న వాళ్ళు ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు. అలా చేస్తే ఈర్ల శ్రీరామూర్తి ఈ ఉద్యోగాన్ని ఎప్పుడో వదిలేయాలి. కానీ అతను ఏ స్థాయిలో ఉన్నా రెవెన్యూ అసోసియేషన్లోకి వచ్చాడు, అక్కడ రాష్ట్ర కార్యవర్గంలో పనిచేశాడు, తర్వాత అనేక రాజకీయ పార్టీల్లో పనిచేస్తాడు, ఇప్పుడు చేస్తున్నాడు. అయినా నువ్వెవరయ్యా అంటే నేను గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థాపక అధ్యక్షుడిని అంటాడు. ఇట్లా అంటే ఆలోచించారా? సో అటువంటి గర్వంగా చెప్పుకునే దానికి నాన్నగారు ఆ గౌరవం కోసం, కుటుంబ చరిత్ర కోసం, భవిష్యత్తు తరాలకు తెలియటం కోసమని బహుశా వారు కొనసాగుంటారని నేనైతే భావిస్తున్నానమ్మా. మరి అటువంటి రామకాసన్న దాదాపుగా ఈరోజు ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో వేలాది మంది రిటైర్ అవుతున్నారు. ఈరోజు బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. మీకు ఫ్రెండ్స్ కానీ బంధువుల్లో చాలామంది మీకు కూడా డేట్లు వచ్చి ఉంటాయి. ఈరోజు చాలామంది ఆహ్వానం. రెవెన్యూ అసోసియేషన్లో రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ అనేక పదవులు చేసినటువంటి వ్యక్తి ఆ కార్యక్రమానికి వెళ్ళాలి. దాదాపుగా 15 రోజుల క్రితమే విపరీతమైనటువంటి చర్చ చేశాం. అటువైపు ఆ వ్యక్తి సన్మానానికి వెళ్ళాలా, లేదా రామకాసు గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఆయనకి వెళ్ళాలా అనేటువంటి చర్చ అనేక మంది కూర్చొని ఎవరికి వెళ్ళాలి, మనం ఎటువైపు వెళ్ళాలి, మరి అటు వెళ్ళకపోతేనేమో రాష్ట్ర సంఘంలో పనిచేశాడు, మా జిల్లా అధ్యక్షులుగా పనిచేశాడు, మరి అతనికి వెళ్ళాలనా, మరి గ్రామ రెవెన్యూ అధికారుల సంఘానికి జిల్లా శాఖలో పనిచేస్తున్నటువంటి ఈయనకు రావాలన్నప్పుడు అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి మహానాయకుడు, గ్రామ రెవెన్యూ అధికారులకు వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆయన మిత్రుడు, గురువు అన్నీ ఆయన అనుకుంటాను. అటువంటి ఈర్ల శ్రీరామూర్తి కానీ, అదేవిధంగా చంటి లాంటి రాష్ట్ర అధ్యక్షుడు కానీ, శ్రీనివాసు లాంటి రాష్ట్ర నాయకత్వం లాంటి ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇలాంటి మహామహులు ఈ ఉత్తరాంధ్రలో మేము ఏ కార్యక్రమానికి వచ్చినా మాకు అండగా నిలబడేటువంటి రామకాసన్న కార్యక్రమానికి వెళ్ళాలని డిసైడ్ చేసుకొని ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఒక బ్రహ్మాండమైన రాష్ట్ర అవార్డు, నిజాయితీ అవార్డు గ్రహీతగా, ఒక మంచి నేతగా పేరు పొందినటువంటి రామకాసుకి ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మా ముత్యాల గారి తరపు నుంచి, అమర్నాథ్ తరపు నుంచి, అలాగే విజయ్ కుమార్ తరపు నుంచి, బాలరాజు గారి తరపు నుంచి, ఈవెన్ మా అదీప్ గారి తరపు నుంచి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దల అందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేక ఆ భగవంతుడు మరింత శక్తి సామర్థ్యాలు ఇచ్చి రేపు రానున్న రోజుల్లో ఇందాక చక్కగా మా ఈర్ల శ్రీరామూర్తి గారు చాలా మంచి మాటలు చెప్పారు. ఎందుకంటే మీ అందరికీ కూడా విఆర్ఓ తాలూకా బాధ్యతలు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటుందో, అలాంటి వాళ్ళు మాట్లాడితేనే రుచిగా ఉంటుంది తప్ప మాలాంటి వాళ్ళు మాట్లాడితే కొంచెం పాచిగా ఉంటుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి. ఏది ఏమైనా సరే మరి ఆయనకి భగవంతుడు ఆయుస్సు ఆయురారోగ్యాలు ఇచ్చి రేపు ఇంక ఎలాగో రిటైర్ అయిపోయారు కాబట్టి సమాజ సేవ కోసం ఆయన జీవితాన్ని అంకితం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా చిన్న సత్కారాన్ని మీరు.
2010 నుంచి 2017 వరకు 7 సంవత్సరాలు అక్కడ విఆర్ఓగా ఉన్నాను. అలాగే 2017 నుంచి 2024 వరకు మల్లునారిపాలెం గ్రామ రెవెన్యూ అధికారిగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అలాగే మన 2024 నుండి ఇప్పటి వరకు ఈ రోజు వరకు నేను రిటైర్ అయ్యే వరకు కూడా కే కోటపాడు మండలం కేజీపురం గ్రామ రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహించడం జరిగింది. అలాగే మరి నా ఉద్యోగ సంఘ నేపథ్యం, మరి నేను 2008 మే 28న నేను విఆర్ఓగా జాయిన్ అయితే జూన్లో మే 30 జాయిన్ అయితే జూన్ 10వ తారీఖు లోపునే నన్ను సబ్బవరం మండల గ్రామ రెవెన్యూ అధికారుల సంఘానికి అధ్యక్షుడిగా ఆ రోజున్న పెద్దలు ఎన్నుకోవడం జరిగింది.